నమస్తే, నేను మీ సతీష్. గడిచిన రెండు మూడు రోజులుగా ఏపీ రాజకీయాలు మాత్రం వేడెక్కినట్లుగానే కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చేస్తున్నటువంటి వివాదాస్పద వ్యాఖ్యలపైన మాత్రం పెద్ద ఎత్తున విమర్శలు కూడా ఎదురవుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా Perni Nani రప్ప రప్ప అంటూ నరికేయండి, చీకట్లో కన్నుగొట్టేలోపు పని అయిపోవాలి అంటూ పార్టీ శ్రేణుల్ని రెచ్చగొట్టే విధంగా ఆయన చేసేటువంటి వ్యాఖ్యలు, మరి దీని వెనకాతల కూడా ఏమైనా కుట్ర కోణం దాగుందా? ఎందుకు ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు? ఈ రకమైనటువంటి వ్యాఖ్యలతోటి ఏం సందేశం ఇవ్వాలని చెప్పేసి అని భావిస్తూ ఉన్నారు? ఇదే అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ముఖ్యంగా అసలు Perni Nani కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డే ఆయన ప్రెస్ మీట్ పెట్టి రప్ప రప్ప అనే సినిమా డైలాగు నరుకుతామంటే తప్పే ఉంది అని ఆయన అనడం, ఆ తర్వాత ఇప్పుడు రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అని చెప్పి ఆ కార్యక్రమాన్ని తీసుకుని Perni Nani మరి ఆయన పెద్ద ముత్తైదువులా తయారయ్యారు అన్నటువంటి విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. ఆయన కావాలని రెచ్చగొట్టే విధంగా ఈ వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు, వీడియో లీకులు చేస్తూ ఉన్నారు. మరి దీని వెనకాతల ఏంటి అసలు వీళ్ళ ఉద్దేశం?
ఉద్దేశం అనేది దానికంటే కూడా ఈరోజు వాళ్ళు ఊహించిన దానికంటే ఆరు పథకాలకు సంబంధించి కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. వాళ్ళు బాగా ఆశపడింది అమ్ వాళ్ళు ఆ రోజు మొదలుపెట్టినటువంటి అమ్మఒడి పథకాన్ని తల్లికి వందనాన్ని మార్చారు కాబట్టి దాన్ని ఏమీ చేయలేరనే నమ్మకంతో ఈ తల్లికి వందనం అనే పథకాన్ని అమలు చేయలేరు. ఇంత మనం ఖజానా ఖజానా ఖాళీ చేసాం, దోసుకున్నాం, ఇంకా వీళ్ళకేముంది, వీళ్ళు ఏం చేయగలుగుతారని చెప్పి భావించారు. వరుసనాలు చేసుకుంటూ వస్తూనే ఉన్నారు. దాని తోడు ఇప్పుడు ఇబ్బడి ముబ్బడిగా రాష్ట్రానికి పెట్టుబడులు వస్తూనే ఉన్నాయి. ఇవి చాలదన్నట్టు పొలం మీద పుట్రల మద్యం కుంభకోణం కావచ్చు, మిగిలినాటి కావచ్చు, ఒక్కొక్కరు అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకున్న వాళ్ళు బయటికి రావట్లా, ఆలస్యం అవుతా ఉంది. నెల రోజులు, రెండు నెలలు, నాలుగు నెలలు, నూట ముప్పై ఏడు రోజులు వాళ్ళు చూస్తూనే ఉన్నారు. ఒకవైపున వల్లభనేని వంశీ కావచ్చు, మిగిలిన వాళ్ళు కావచ్చు, ఇప్పుడు మద్యం కుంభకోణాలు ఇరుక్కున్న వాళ్ళు కావచ్చు. మరి ఈ మద్యం కుంభకోణానికి సంబంధించినంత వరకు దీన్ని తీసుకొని బయటకు వస్తూ ఉంటే ఇంకెవరున్నారు తదుపరి? మిథున్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, అంతే కదా, చివరి అంకానికి వచ్చేసింది. మరి ఈ పరిస్థితుల్లో ఇది వేగవంతంగా ముందుకెళ్ళ, ఎందుకంటే చాలా సమర్థవంతంగా విజయవంతంగా విచారణ సంస్థలు అన్ని విషయాలు పొందుపరిచేసి బయటికి వెళ్ళటానికి వీలు లేకుండా అదుపులో తీసుకున్న వాళ్ళందరినీ న్యాయస్థానం ముందు ఆధారాలు చూపించేసి వాళ్ళు ఇంకా రిమాండ్ రిమాండ్ అని చెప్పని న్యాయస్థానం ద్వారానే చెప్పించుకుంటూ ముందుకెళ్తామని ఉన్నారు. అంటే ఇంత చక్కగా ప్రణాళికబద్ధంగా ఆధారాలతోటి వాళ్ళు విచారణ అనేది చక్కగా నిర్వహిస్తున్నారు. రేపొద్దున అంతిమంగా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్తుంది. మరి అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి దీని నుంచి తప్పించుకోవాలంటే ఏం చేయాలి? ఇది వేగవంతంగా చేసుకోకుండా ముందుకెళ్ళాలి, ఎవరో ఒకరు దీంట్లో పావులు చేయాలి, ఆ విధంగా ముందుకెళ్ళాలి.
ఆ క్రమంలో చూసుకుంటా ఉంటే ఇప్పుడు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఏడు పర్యటనలు చేశాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఏడు పర్యటనలు చేశాడు. ఏడు పర్యటన కూడా ఎవరి దగ్గర చేశాడు? మొట్టమొదట వినుకొండ రషీద్ అనే వ్యక్తిని చనిపోతే పరామర్ కుటుంబాన్ని పరామర్శ, వాళ్ళిద్దరూ మారక ద్రవ్యాల వల్ల కావచ్చు, ఈ గాంజాకు సంబంధించింది కావచ్చు, దాంట్లో ఎక్కువైపోయి ఎక్కువ సేవించేసి ఘర్షణ పడితే చనిపోయారు. వాళ్ళిద్దరు కూడా అంతకుముందు వాళ్ళ అనుచరులే, వాళ్ళ పార్టీ వాళ్ళే. తర్వాత ఒక అతను తెలుగుదేశం పార్టీలోకి మారాడు కాబట్టి దాన్ని రాజకీయం చేయాలని చెప్పి ప్రయత్నం చేశాడు. ఆంధ్ర రాష్ట్రంలో చాలదన్నట్టు ఢిల్లీ వెళ్ళి అక్కడ చేయాల్సిందంతా చేశాడు. వాళ్ళు అడిగితే మేమేమే అంటూ బయటకు వచ్చేసారు. ఇక్కడ అక్కడి నుంచి మొదలు పెడితే ఆయన ఇప్పటి వరకు రాష్ట్రంలో జరిగినటువంటి ఏడు పర్యటనలు చూసుకుంటా ఉంటే తన మీద వచ్చిన అభియోగాలను తప్పించుకోవడం కోసమో లేకపోతే వేగవంతంగా చేయకుండా ఉండటం కోసమో ఎలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళాడో మనం స్పష్టంగా కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి. సరే, మధ్యలో రైతులు అన్నాడు రెండు పరి మూడు పర్యాయాలు. ఒకటి గుంటూరు మిరపకాయల కొనుగోలు కేంద్రాన్ని దగ్గరికి వెళ్ళాడు. అది ఆసియాలో అతి పెద్దదైనటువంటి కొనుగోలు కేంద్రంలో రెండోది. అక్కడి నుంచి చూసుకుంటా ఉంటే పొదిలి వెళ్ళాడు. రెండు చోట్ల కూడా గతంలో అతని కంటే ఇప్పుడున్న ప్రభుత్వం చక్కగా ముందుకు తీసుకెళ్ళి రైతులకు ఏం కావాలో ముందే ఆలోచించుకొని కొనుగోలు ప్రభుత్వమే కొంత బరాయించుకునేటట్టుగా ముందుకెళ్తుంది. గతంలో అతను ఎప్పుడు కూడా ఆ పని చేయలే, ప్రభుత్వం తరపు నుంచి ఒక రూపాయి కూడా రైతులకు చెల్లించలే, వీళ్ళు చేసుకుంటానే వెళ్ళారు. మళ్ళీ వీళ్ళు చూసుకుంటా ఉంటే బంగారుపాళ్యం ఎప్పుడో ఏప్రిల్లో పదో తారీఖు నాడు ప్రారంభమైతే కొనుగోలు కేంద్రంలో అసలు ఆ బంగారుపాళ్యంలో ఈ తోతాపురి మామిడే రాదు. అయినా సరే అతను ఏం చేయాలో చేశాడు, ప్రజలకు అర్థమైపోయింది. మన రెంటపాళ్ళ చూసుకున్నా, తెనాలు చూసుకున్నా కూడా మరీ రెంటపాళ్ళ అయితే ముగ్గురు చనిపోవడానికి కారణం అయ్యాడు కాబట్టి ఈరోజు ప్రతి వాళ్ళు భయపడే స్థాయికి వచ్చేసాడు. అంటే అతను పర్యటన అంటేనే వాళ్ళ కార్యకర్తలే, ప్రజలకు ఇది అలవాటు అయిపోయింది కాబట్టి వాళ్ళ కార్యకర్తలే భయపడే స్థాయికి వచ్చేసారు. మరి ఈ పరిస్థితుల్లో ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి ముఖ్యంగా Perni Nani, పేర్ని నానికి ఒక రకంగా కూటమి ప్రభుత్వం ఈ అవకాశం ఇచ్చిందని అయితే నేను భావిస్తున్నాను సతీష్. ఎందుకంటే మొట్టమొదటి అతనికి సంబంధించినటువంటి ఇళ్ల పట్టాలకు సంబంధించి దాంట్లో కుంభకోణాన్ని వెలికి తీసినప్పుడు అదుపులో తీసుకోవాల్సింది. సరే, న్యాయస్థానానికి వెళ్ళాడు, రక్షణ కలగజేశారు. న్యాయస్థానానికి వెళ్లకుండానే అదుపులో తీసుకోవాల్సింది, ఆ విషయంలో కాస్త ఆలస్యమైంది. ఆ తర్వాత బియ్యానికి సంబంధించి వాళ్ళ గోడౌన్లో పెట్టిన బియ్యాన్ని మాయం చేసి తప్పు మాదే అని చెప్పి డబ్బులు కట్టారు. అంటే తప్పు ఒప్పుకున్నట్టే కదా, వెంటనే అదుపులో తీసుకోవాల్సింది. మహిళ జోలికి మీరు ఎందుకు వెళ్తారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అన్నారని చెప్పని మహిళను అడ్డం పెట్టుకుని బయటకు పోయాడు. అంటే భార్యను అడ్డం పెట్టుకుని బతికిపోయాడు. ఈరోజు ఆ రెండు దాన్ని ఉదాహరించుకొని ఈరోజు అతను ఇష్టారీతిగా మాట్లాడుతూనే ఉన్నాడు. మొన్న పామర్రులో జరిగి అతను మాట్లాడినప్పుడే అదుపులో తీసుకోవాలి, ఆలస్యం చేయకుండా అదుపులో తీసుకోవాలి. కానీ ఈరోజు కూడా మాట్లాడాడు. ఏ విధంగా మాట్లాడింది ఈరోజు? డెబ్బై ఆరు ముసలాడి నువ్వేం చేస్తావు జగన్మోహన్ రెడ్డిని, నీ వల్ల ఏమవుతుంది? రేపొద్దున Kodali Nani ఒక మూడు నెలల తర్వాత వస్తాడు ఆరోగ్యం బాగా చేసుకొని, ఏం పిక్కుంటారో పిక్కోండి, చెడ్డీ మీద తిప్పుతా అన్నారుగా తిప్పండి అంటే అతను చెడ్డీ మీద తిప్పితే చూడాలనుకుంటున్నాడు కావాలి ఇతను.
అంటే ఈ విధంగా అతను రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతూ ఇష్టారీతిగా మాట్లాడే అవకాశం మాత్రం కూటమి ప్రభుత్వం కలగజేసింది. అందులో ఎలాంటి మొహమాటం లేదు. కారణం ఏంటంటే ఆధారాలు స్పష్టంగా ఉన్నప్పుడు అదుపులో తీసుకొని వాళ్ళ విధంగా మీరు కనుక చేసినట్టయితే అసలు ఇన్ని మాటలు లేవు, ఎంతమంది మాట్లాడరు. ఈరోజు మమ్మల్ని ఏమీ చేయలేరు అన్న ధైర్యం, లేదా మమ్మల్ని కాపాడుతున్నారులే అన్న ధైర్యం, ఈ విధంగా అతను మాట్లాడే అవకాశం కలగజేస్తున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎవరు ఏదైనా మాట్లాడినా పార్టీ నుంచి బయటికి రావాలనుకున్నాడు తప్ప మిగిలిన వాళ్ళు ఏది మాట్లాడాలన్నా కూడా కేంద్ర కార్యాలయం నుంచి వాళ్ళకు వచ్చిన దాన్ని బట్టే వాళ్ళు మాట్లాడతారే తప్ప స్వతంత్రంగా మాట్లాడే ధైర్యం వాళ్ళకు లేదు. కాబట్టి ఇప్పుడు ఇతనే మాట్లాడినా కూడా దాన్ని రెచ్చగొట్టే విధంగా అన్న మీరు ఇందా చెప్తున్నారు. ఆ జిల్లా పరిషత్ అధ్యక్షురాలు హారిక, ముప్పాల హారిక, వాళ్ళ భర్త రాము, వాళ్ళిద్దరు ఏ విధంగా ప్రవర్తించారో, మొన్న జరిగిన నాటకాన్ని ఏ విధంగా రక్తి కట్టించారో, సావిత్రి గారి తర్వాత అంత గొప్పగా ఆమె ఎలా నటించిందో ఇంతకుముందు ఇద్దరం చూసాం.
Uppala Harika.
రోజా గారు తర్వాత Vidadala Rajini, ఇప్పుడు మూడో మహానటి మళ్ళీ తెర మీదకి వచ్చేసింది. అసలు అక్కడికి వచ్చి వాళ్ళు పైపెచ్చు ఏమీ తెలియ, ఇంతకుముందు అంటే మాట్లాడితే దానికి సాక్ష్యాధారాలు కావాలా, ఈరోజు చిత్రీకరణ ఉంది కదా ఎక్కడ జరిగినా, అయినా సరే వాళ్ళు ఆ విధంగా ప్రవర్తించి మళ్ళీ మీరు వెళ్ళిపోమని చెప్పిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చి అంటే అక్కడ గొడవ సృష్టించడానికి, దాన్ని పెద్దది చేయటానికి, పక్కదారి మళ్లించటానికి, బీసీ మహిళ కాబట్టి ఆమె మీద ఇలా జరిగిందని చెప్పని, అది లోకేష్ బాబు చెప్తేనే వాళ్ళు చేశారని చెప్పి ప్రచారం చేయమని చెప్పని వాళ్ళు ఎంత ప్రణాళిక రచించుకున్నారో దీన్ని బట్టి అర్థమవుతానే ఉంది కదా. కాబట్టి ఇలాంటివి ఉపేక్షించకూడదు, ఆలస్యం చేయకూడదు, వాళ్ళిద్దరిని కూడా అదుపులో తీసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి విషయాలే ప్రభుత్వం ఉదాసీనంగా వ్యవహరిస్తుందనే భావన ప్రజల్లో ఉంది ఇలాంటి వాళ్ళ విషయంలో. ఆ దాన్ని మీరు ప్రజల్లో మళ్ళీ ప్రజలు మిమ్మల్ని గెలిపించినటువంటి ఆశలు ఏ విధంగా గెలిపించారో వాటిని నెరవేరుస్తున్నారనే ఆలోచన వాళ్ళకి రావాలి అంటే ఇలాంటి వాళ్ళని అదుపాజ్ఞంలో పెట్టాలా, వాళ్ళని కారాగారంలో కూర్చోబెట్టాలా, అప్పుడు తప్ప ఇలాంటి వాళ్ళ నోటికి తాళాలు పడవనైతే నేను భావిస్తున్నాను. ఎందుకంటే శిక్ష అనేది పడుతుంది అనే భయం వాళ్ళకి ఏర్పడితే తప్ప ఇలాంటి వాళ్ళు ముందుకు రారు. ఈ విషయాల్లో వాళ్ళు ఎందుకు ముందుకు వస్తున్నారని అర్థం చేసుకొని మళ్ళీ ఇలాంటి అవకాశం వాళ్ళకి ఇవ్వకుండా చేయాల్సిన బాధ్యత అయితే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద ఉందని అయితే నేను భావిస్తున్నాను.
Thank you.